అక్కడెక్కడో ఎంత దారుణమైన ఘటన అంటే, చిన్నపిల్లలకి ముఖ్యంగా క్రిస్టియన్స్ యేసుప్రభుని నమ్ముకుంటే అనే విషయం పక్కన పెట్టేస్తే, చర్చికి వస్తే మీకు చాక్లెట్లు ఇస్తాము, బిస్కెట్స్ ఇస్తాము అని మనుషుల్ని, పిల్లల్ని ప్రలోభపెట్టి చర్చికి తీసుకెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఏదైనా మాట్లాడితే అందరికీ పొడుచుకొని వస్తున్నాయి. ఒక్కసారి ఆలోచించండి, మీరు మత మార్పిడి చేయడం వలన మీకు వచ్చే లాభం ఏంటి? దానివల్ల ఎదుటి కుటుంబాలు నష్టపోవడము, ప్లస్ మీలో మీరే నష్టపోవడము. ఒక చర్చికి వెళ్తే ఇంకో చర్చి వాడికి నచ్చదు. రెండు పక్క పక్కన చర్చిలు పెడితే నేను ఇద్దరిలో ఒకడికి నచ్చను. దేవుడు ఏమంటాడు? అందరూ ఒకటే అన్నప్పుడు మీ బైబిల్లో ఉన్నదాని ప్రకారమే ప్రతి ఒక్కరిని సోదరభావంతో చూడాలి, అందరూ మన వాళ్ళే, ప్రతి ఒక్కరికి మనం ప్రేమను పంచితే వాళ్ళు మనల్ని మనకు ఇదవుతుంది అదవుతుంది అని చెప్పేసి బైబిల్లో ఏదేదో పురాణం రామాయణం అంతా ఉంది కదా. ఆ రామాయణం ఉన్నప్పుడు చిన్న లాజిక్, రెండే రెండు చర్చిలు పక్క పక్కన పెడితే నేను ఒక చర్చికి వెళ్తే అటుపక్క నేను వెళ్ళే చర్చి వాడు హ్యాపీ ఫీల్ అవుతాడు తప్ప పక్కన వాడు ఖచ్చితంగా వాడు అసూయపడతాడు. తొక్క ఈ రెండు చర్చిల దగ్గరనే లేదు, ఒక యూనిటీ లేదు అసలు. అట్లాంటిది ఇంత పెద్ద ప్రపంచానికి ఏం యూనిటీ మీరు ఇద్దామనుకుంటున్నారు? లేకపోతే ఎట్లా వీళ్ళు అందరూ యూనిటీగా ఉండగలుగుతారా అసలు? మత కలహాలు అనేది ఎవడో లేపెట్టింది కాదు, మనుషులలో మనుషులకి మనుషులు మనం మనమే లేపెట్టుకునేవే మత కలహాలు. ఇప్పుడు ఏదో ఇది ప్రపంచవ్యాప్తంగా పెద్ద యుద్ధంలాగా తయారవుతుంది, పెద్ద అంశం అయిపోయింది మతం కలహాలు అనేవి. ఇవేవి బయట నుంచి వచ్చినటో ఇంకొకరు ఇంకొకరు తీసుకొచ్చి మన లోపల రుద్దినవో కాదు. ఖచ్చితంగా మనకై మనము లేపెట్టుకున్నవే, మనకై మనము నేర్పించుకున్నవే ఎదుటివారికి. ఇద్దరు చర్చిలు ఉండి నేను ఒక చర్చికి వెళ్తేనే వాడికి ఇంకొకటికి నచ్చదు. అటువంటప్పుడు మీరు అక్కడ ఉంది దేవుడే కదా, మరి వీడెందుకు ఫీల్ అవ్వాలి? వీడి దగ్గరికి వెళ్తే వాడు ఫీల్ అవుతాడు. వీడి చర్చికి వెళ్తే ఒక వీధిలో రెండు చర్చిలు ఉన్నాయనుకోండి, ఇటు చివరిలోకి వెళ్తే వాడు ఫీల్ అవుతాడు, అటు చివరిలోకి వెళ్తే వీడు ఫీల్ అవుతాడు. ఎక్కడైనా ఒకటే దేవుడే కదా ఉంది, ఎక్కడైనా ఒకే బోధే కదా వచ్చేది, హితబోధ. కొత్తదేమన్నా వస్తుందా అసలు? జనాలు నిజంగానే వాళ్ళకి మైండ్ ఉంటుందా ఉండదా? నాకైతే నిజమే అర్థం కాదు అసలు ఏ కాన్సెప్ట్లో మీరు ఆలోచిస్తూ ఉన్నారు? అసలు ఎవరిని మత మార్పిడి చేసి ఏం సాధించాలి? ఫస్ట్ థింగ్ నాకు పెద్ద క్వశ్చన్ ఇది. మత మార్పిడి చేసి ఎవరిని ఉద్ధరించాలి? ఏం చేయబోతారు? పరలోకం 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 లేదా నరకం. నీకు తెలుసా నువ్వు ఏడికెళ్తావు అసలు? నీకు తెలుసా నువ్వు చచ్చిపోయిన తర్వాత నీ పంచాయతీ ఏందనేది? నువ్వు చచ్చినా బూడ్చిపెట్టాల్సిందే, నేను చచ్చినా బూడ్చిపెట్టాల్సిందే, ఎవరు చచ్చిపోయినా కానీ పాతి పెట్టాల్సిందే, మట్టిలో 6 అడుగుల గోతిలో పాతి పెట్టాల్సిందే.
అటువంటిది ఒక మత మార్పిడి చేయడం అనేది ఎంత పెద్ద దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే, స్వేచ్ఛ స్వేచ్ఛ స్వేచ్ఛ. మన భారతదేశంలో అప్పట్లో బ్రిటిష్ వాళ్ళతో పోరాడింది స్వేచ్ఛ కోసము, స్వేచ్ఛ కోసం అన్నారు. ఆ స్వేచ్ఛ కోసమే పోరాడి ఎవరి స్వేచ్ఛ వాళ్ళు పొందిన తర్వాత కూడా ఈ మత కలహాల మధ్యలో స్వేచ్ఛ అనేది మలినమైపోతూ ఉంది, అంతరించిపోద్ది. నాకు తెలిసి కొంతకాలం తర్వాత ఈ స్వేచ్ఛ అనేది కూడా ఉండదు. ఎందుకంటే వాడు ఏం చెప్తే అదే చేయాలి, వాడు ఏం చెప్తే అదే వినాలి. పండగలు ఉండవు, పబ్బాలు ఉండవు. వాడికి వచ్చిన పండగలే పండగలు చేసుకోవాలి. ఆ పండగలు కూడా ఇంట్లో దొబ్బించుకుంటామా? లేదు, వాడి చర్చిలో వెళ్ళి దొబ్బించుకోవాలి. ఇల్లు, పిల్లలు, సంసారం, ఈ సొల్లు రామాయణం ఏమి ఉండవా? వన్స్ ఒకసారి చర్చికి అలవాటైతే ఆదివారం పొద్దున్నే 9 గంటలకు పోవాలి రెడీగా. మధ్యాహ్నం 3 అవుతుందో 4 అవుతుందో, మళ్ళీ 6 గంటల నుంచి సువార్త. అది ఏం సువార్త? ఊరూరు తిరగాలి. ఊరూరు తిరిగి ఏం చేస్తారు? దేవుని ప్రచారం మీరు చేసేది తొక్క కాదు. దేవుని ప్రచారం చేయకపోగా మా చర్చి పలానా ఊర్లో ఉంది, పలానా అడ్రస్లో ఉంది, పలానా దగ్గరుంది, మీరు ఆ చర్చికే రండి. మీరు ఎక్కడ చర్చికి వెళ్తున్నారంటే మేము మా వీధి చివర ఉన్న చర్చికి వెళ్తున్నాం అంటారు. అక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడైతే మంచి బోధన ఇస్తారు, ఇక్కడ వీడిచ్చేది తుప్పాస్ బోధన. నువ్వు ఇచ్చేదే మంచి బోధన, ఎదుటివాడు ఇచ్చేది తుప్పాస్ బోధన. నువ్వు చెప్పేది బైబిలే, వాడు చెప్పేది బైబిలే. వాడు ఎక్కడికి వెళ్తే నీకెందుకు? వీడేం చెప్తాడు? మీ ఊర్లో ఉన్న చర్చిలు కూడా వెళ్ళకండి. ఇప్పుడు కొత్తగా వచ్చిన ట్రెండ్, వీక్లీ వన్స్ కానీ, వీక్లీ వన్స్ ఎక్కడో ఉంటుంది, రాత్రి ఎక్కితే పొద్దున్న దిగుతాం, అక్కడికి వెళ్ళాలి. దేనికోసం? తొక్కలో వాడిచ్చే బోధన కోసం. ప్రతి ఒక్కడికి బైబిల్ తెలుసు, ఒకటికి 10 100 సార్లు చదివితే నోటెడ్ అయిపోతుంది బైబిల్. అది పెద్ద విషయం కాదు. బట్టి కొట్టడం ఎంతనో అదే అంతే. ఏం కనుక్కొని ఏం తెలుసుకోవడానికి? పేరుకేమో దేవుని భక్తులు, సేవకులు, లోపల లోపల ఇది సామెత ఒకటి చెప్తా, చేసేది బ్రహ్మ పూజలు, దూరేది దొమ్మర గుడిసెలు అని ఒక సామెత ఉంది. ఇది కించపరచడానికి, మనం ముఖ్యంగా హిందూస్ అయితే కించపరచడానికి కాదు, ఇందులో ఏదైనా తప్పు మాట ఉంటే ఖచ్చితంగా చెప్తున్నా. ఇది కేవలము మత మార్పిడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ కోసం మాత్రమే నేను ఈ పాయింట్ చెప్తున్నా. ఆ సామెత నేను ఊరికే అనలేదు. పైకేమో బైబిల్ పట్టుకుంటాము, తెల్ల బట్టలు వేసుకుంటాము, లోపల ఉన్న మచ్చలు అవి ఎవరు చూడాలి? ఎంతమంది అయ్యా, ఎంతమంది బైబిల్ బోధిస్తూ ఎంతమంది ఆడపిల్లల్ని మోసం చేశారు, ఎంతమంది ఆడపిల్లలకి కడుపులు చేశారు. ఈ లేడీస్ కూడా అట్లనే ఉన్నారు. మన లేడీస్ కూడా ఎట్లున్నారంటే, వాడి దగ్గరికి వెళ్తే నిజంగానే నాకు తగ్గిపోతుందేమో అనే సెన్స్తో ఉన్నారు. వాడి దగ్గర కేటాయించే టైము హాస్పిటల్కి కేటాయిస్తే వాడు రోగం నయమైపోద్ది. వాడికి పెట్టే ఖర్చు హాస్పిటల్లో పెట్టుకుంటే నీకు జబ్బు త్వరగా తగ్గిపోద్ది. ఇవన్నీ పక్కన పెట్టేసి ఆ అయ్యలో ఏముందో, ఆ అయ్యలో దేవుడు ఉన్నాడు, ఈ అమ్మలో దేవత ఉంది.
ఎవరు ఎక్కడ లేరు, అంతా మీలోనే ఉంది, మనలో ఉంది. మన నమ్మకాన్ని బట్టే ప్రతిదీ. మూఢనమ్మకం అంటారు హిందూస్లో. మూఢనమ్మకం అని ఒక పెద్ద మాటని క్రిస్టియన్స్ పెద్ద ఇదిగా చూస్తారు. మూఢనమ్మకం అంటే దాంట్లో తప్పేముంది? ఒక తాయెత్తు యూజ్ చేస్తాము, అదొక నమ్మకం అంతే, అందులో ఏముండదు. ఉంటే ఉంటుందేమో కూడా, ఉంటుందో ఉండదో ఎవరికి తెలియదు, కానీ ఒక నమ్మకం. జ్వరం వస్తుంది, నార్మల్ ఫీవర్ అయితే 3-4 డేస్లో తగ్గిపోతుంది. ఒకవేళ వైరల్ ఫీవర్ అయితే వారం 10 రోజులు ఉంటుంది, అంతకుమించి వేరే ఏమి ఉండదు. దానికి ప్రికాషన్ యూజ్ చేస్తే ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. 10 రోజులు జ్వరం వచ్చింది, అది నీకు వైరల్ ఫీవర్ వచ్చింది, నీకు తగ్గలేదు, ఎవడో తలకు మాసినోడు ఒకడు వస్తాడు, ఆ దేవుణ్ణి నమ్ముకొని ఆ చర్చికి రండి అంటాడు. ఈ గొర్రె ఏం చేస్తుంది? ఇది నిజమే అబద్ధం, నిజమేనేమో. మన వాళ్ళకి ఆశ ఏంటంటే వీడి దగ్గర నయం కాకపోతే వాడి దగ్గర అవుతుందేమో, వాడి దగ్గర అవ్వకపోతే ఇంకొకటి దగ్గర అవుతుందేమో. ఓపికగా ఈ 10 రోజులు వెయిట్ చేయరు. ఇట్లా జ్వరం వచ్చింది కదా, ఇట్లా చిటికలో తగ్గిపోవాలంతే. జ్వరం రాకుండా ఉండేందుకు ప్రికాషన్ తీసుకోరు. జ్వరం అంతా నెత్తినొచ్చి పడిన తర్వాత, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకునే రకాలు మన జనాలు. ఏదన్నా అంటే నిజంగానే చెప్తున్నా, జనాల్లో ఎంతమందికి కోపం పెరుకొని వస్తుంది. కేవలము కామెంట్లు పెట్టేదానికి, కామెంట్స్లో క్రిటిసైజ్ చేయడానికి కేవలం వీటి కోసమే తప్ప లాజికల్ పాయింట్స్ ఏంటి? ప్రస్తుతం నన్నైతే గట్టిగా అడగలుగుతున్నారు, కానీ ఎదురుగా ఉన్నానో లేకపోతే నేను రియాక్ట్ అవుతున్నానో లేకపోతే దగ్గరలో ఉన్నానో తొక్క తొడగురు కట్టో ఏదైనా, మిగతా వాళ్ళు ఎంతమంది ఉన్నారు వాళ్ళందరిని అడగలుగుతారా? మీకు అంత మటుకు దమ్ము ఉందంటారా? మీకు కనీసం వాడిని రీచ్ అయ్యే ఛాన్స్ లేదు. ఆ దారి కూడా మీకు తెలియదు. ఎదుట మీరు పెద్ద పెద్ద వాళ్ళ దారి కూడా మీకు తెలియదు, అసలు వాళ్ళని ఎలా రీచ్ అవ్వాలో కూడా మీకు తెలియదు. అంటే అన్నానంటారు. చిన్న పిల్లలకి బిస్కెట్స్ ఇస్తాము, చాక్లెట్స్ ఇస్తాము అని వాళ్ళని మోసం చేయడం ఏంటండి? నీకు దమ్ముందా? నీ దేవుళ్ళ దమ్ముందా? ఆటోమేటిక్గా వస్తారు, నమ్మితే వస్తారు. ఇప్పుడు ఇంతమంది ఉన్నారు హిందూ దేవుళ్ళు, ఎవరు ఎవరిని నమ్మట్లేదా? ఆటోమేటిక్గా వాళ్ళు వాళ్ళ దేవుళ్ళని ఎక్కడో దగ్గర నమ్మకం కుదిరినప్పుడంతా వెళ్తారు. ఎందుకంటే కొన్ని వేల వేల గుడులు ఉన్నాయి, ఆలయాలు ఉన్నాయి. ఎవరెవరు ఫీల్ అవ్వరే, వాళ్ళ గుడికి వెళ్తుంది మా గుడికి రావట్లేదని ఫీల్ అవ్వరు. దానికి ఒక పద్ధతి ఉంటుంది, దానికి టైమింగ్స్ ఉంటాయి, దానికి వారాలు తిథులు అవన్నీ ఉన్నాయి. వాటి ప్రకారం గుళ్ళకి వెళ్తారు అంతే తప్ప మీలో మీకే ఉంది పెద్ద స్వార్థం, మీలో మీకే కుళ్ళు కుతంత్రాలు అనొద్దు, దొంగలు రకరకాలు వాటి పేర్లు చెప్తే మళ్ళీ వీళ్ళందరికీ కోపాలు వస్తాయి. ఇన్ని మీలో పెట్టుకొని ఎదుటివాడి మీద పడి ఏడ్చేదానికంటే మీలో మీరే ముందు యూనిటీగా ఉండండి.
ఒక్క వీధిలో 2 చర్చిలు ఉంటే మూడో చర్చ్ ఏర్పడుతుంది. ప్రస్తుతం క్రిస్టియానిటీ అట్లనే ఉంది. గత 10-15 ఏళ్ళుగా నేను చూస్తూనే ఉన్నా, నాకు తెలియంది కూడా ఏం లేదు, ఆల్మోస్ట్ అన్నీ చూస్తూనే వస్తున్నా నేను. ఎవడెవడు ఎక్కడెక్కడ ఏమేం చేశాడు, ఎవడెవడికి ఎన్ని బొక్కలున్నాయి అన్నీ తెలుసు. నేను తెలిసిన వాళ్ళకి, ఇప్పుడు నేను మాట్లాడుతున్న రిలీజియన్కి సంబంధించిన వాళ్ళకి, నేను తెలిసిన వాళ్ళకి వాళ్ళ విషయాలు ఆల్మోస్ట్ నాకు తెలుసు. ఎవరో అండి జెన్యున్గా ఉండేది, దేవుడు అంటే భక్తితోనో భయంతోనో వాళ్ళకి ఇది వాళ్ళ కోసం అయితే ఖచ్చితంగా కాదు ఈ వీడియో. కేవలం దొంగలకి, ముసుగు వేసుకున్న వాళ్ళకి, నక్కలకి, గుంట నక్కలకి మాత్రమే ఈ వీడియో. మిగతా వాళ్ళు దయచేసి రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. పొరపాటున ఈ వీడియో విన్న వాళ్ళకి వాడి లోపల ఏదైనా కలిగితే వాడు మారితే మంచిదే, మార్పు అందరికీ మంచిదే. ఇంత మాట్లాడుతున్నా నేనే క్రిస్టియానిటీలోకి రావచ్చేమో, ఎవడికి తెలుసు. అది ఎదుటివారిని బట్టి ఉంటుంది, మనకై మనం వచ్చేది కాదు అది. నువ్వు నిజాయితీగా ధర్మంగా ఉంటే, ఒకడు అతిపెద్ద మోసం చేశాడు. 2011లో మొదలైన ప్రస్థానం మోసరికమైన ప్రస్థానమే. 2011లో మొదలైంది. వాడి అంతం 2019లో 20లో ముగిసింది. చిన్నప్పటి నుంచి క్రిస్టియన్స్లో ఒక హితబోధన ఇస్తారు. ఏంటంటే, నువ్వు ఎన్ని పాపాలు చేసింటే నీకు అంత పెద్ద రోగం వస్తుంది, అంత పెద్ద రోగం వస్తుంది అని చిన్నప్పుడు ఇది బాగా పెద్దవాళ్ళు ఇంజెక్ట్ చేస్తారు. చర్చిలో మాత్రం ఇంజెక్ట్ చేస్తారండి, బయట అయితే ఎవరు ఇంజెక్ట్ చేయరు, అదంతా ఒట్టి మాట. చర్చిలో మాత్రము చిన్నపిల్లలకి నీకు జ్వరం వచ్చిందంటే నువ్వేదో పాపం చేసినావు, నువ్వేదో తప్పు చేసినావు. ఇంకా పెద్ద పెద్ద రోగాలు ఏమన్నా వచ్చినాయి అనుకుందాం సపోజ్, వాళ్ళు ఇంజెక్ట్ చేసే పద్ధతి, నువ్వు ఎంత పెద్ద తప్పు చేస్తే నీకు అంత పెద్ద రోగం వచ్చి పడుతుంది అని బాగా ఇంజెక్ట్ చేస్తారు. ఈ ఉద్దేశంతో వెరీ బిగినింగ్ పిల్లలు, అంటే 8 years, 9 years, 10 years ఉంటాయి కదా, ఆ చిన్న పిల్లల నుంచి ఒక లోపల ఒక భయం, ఒక రకమైన భయం ఉంటుంది. చిన్నపిల్లలకి బెదిరిస్తే ఏముంది, ఇప్పుడు అక్కడ దయ్యం ఉంది అంటాము, వాడికి ఏం తెలుసు నిజంగా దయ్యం ఉందో లేదో వాడికి తెలియదు, ఉందని అనుకుంటాడు. పోంగ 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 కొన్ని ఏళ్ళ తర్వాత అది ఒకప్పుడు చెప్పింది ట్రాష్ అని అనుకుంటాడు. ఎప్పుడు వాడు వీళ్ళు చెప్పింది హితబోధ అంతా రియలైజ్ అయితే, లేకపోతే వాడు కూడా గుడ్డిగా గొర్రెలాగా అట్లనే ఉంటాడు, అది వేరే విషయం అనుకోండి.
2011లో స్టార్ట్ అయినటువంటి వాడి దరిద్రమైన దొంగ ప్రస్థానం 2020లో ముగిసింది. వాళ్ళు ఏమని బోధన ఇచ్చారా అంటే, అప్పట్లో మీరు ఏదైనా పెద్ద పాపాలు చేస్తుంటేనే మీకు రోగాలు, అనారోగ్యాలు అలా పాలవుతారు అని చెప్పేవాడు. మనకు నచ్చితే వింటాం, నచ్చకపోతే వదిలేస్తాం, అది వేరే విషయం. వాడి ఇంట్లోనే ఎన్ని బొక్కలు ఉన్నాయంటే, పడవలో బొక్క పడితే ఇది పూడ్చేలోపు ఇంకో దగ్గర బొక్క పడుతుంది, అక్కడ నీళ్లు నిండుతాయి, అక్కడ ఫిల్ అవుతున్నాయని వాటిని పూడ్చేలోపు ఇంకో దగ్గర పడుతుంది. ఇదేమంటే రిపీట్ సిస్టమ్, దాన్ని క్లోజ్ చేసేలోపు ఇది, ఇది క్లోజ్ చేసేలోపు అది. సో సేమ్ అదే విషయం అనమాట. వాళ్ళ ఇంట్లో కూడా ఎవరినో కాదు, వాడి కొడుకే ఎన్ని రకమైన బొక్కలు అంటే వాడికి, వాడు ఎప్పుడో సావాల్సింది, వాడు వాడి తండ్రి చేసిన తప్పులు వాడికి అంటుకున్నాయి, వాడు చేసిన తప్పులు వాడి తండ్రికి అంటుకున్నాయి అన్నట్టు వాడు కోవిడ్లో శవాన్ని కనీసం వాళ్ళ పిల్లలు, వాళ్ళ వైఫ్ వాళ్ళు చూడ్డానికి కూడా ఆస్కారం లేకుండా వాడిని ఎక్కడెక్కడ పెద్ద హాస్పిటల్ వెనుక బ్యాక్ సైడ్ పాతి పెట్టేస్తారు. అట్లుంటుంది. మనం ఏం చేస్తామో మనకు వెనక అదే వస్తుంది. ఇది అనేది ఫ్యాక్ట్. వాడు అంత ఘోరమైన తప్పు చేశాడు కాబట్టి వాడు కనీసం ఇంటిలో వాళ్ళు చివరి చూపు కూడా నోచుకోలేనంత ఘోరమైన స్థాయిలో పడిపోయి వాడిని శవాన్ని కూడా ఎవరు చూసిందే లేదు అసలు. ప్రతి ఒక్కరు అనుకోవచ్చు ఏది క్రిస్టియన్స్ మీద పడ్డది, క్రిస్టియన్స్ మీద పడ్డది అని. క్రిస్టియన్స్ వల్ల మోసపోతే ఎలా ఉంటుందో ప్రత్యక్ష సాక్షి నేను. నేను అందరినీ అనను, అందరూ కాదు, దయచేసి అందరు రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, ఇది కొంతమందికి మాత్రమే. హోప్ మీకు నచ్చకపోయినా ఇబ్బంది లేదు, నచ్చినా ఇబ్బంది లేదు. వినాలనుకున్న వాళ్ళు మాత్రం వినండి, ఎంతవరకు ఆచరించాలో అంతవరకే ఆచరించండి. Thank you.